పర్యాటక ప్రాంతమైన కైలాసగిరి కొండపై విఎంఆర్డీఏ గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో దేశీయ విత్తనాల బంతులు జల్లడం మొక్కలు నాటే కార్యక్రమం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చైర్మన్ ఎంవి ప్రణవ్ గోపాల్ విఎంఆర్డీఏ కమిషనర్ విశ్వనాథ్ పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత జీవులు బ్రతకాలి అంటే వృక్షాల పెంపకం చాలా అవసరం దేశీయ విత్తనాలను పరిరక్షణ చేయాలి ప్రస్తుతం విశాఖలో కాలుష్యం విపరీతంగా పెరిగింది కాలుష్యం నియంత్రణ చేయాలంటే మనందరం ప్రకృతిని ప్రేమించాలి ప్రతి మనిషి ఒక చెట్లను నాటే విధంగా చర్య తీసుకుంటే భవిష్యత్తులో అది మనకు రక్షణ ఇస్తుంది పర్యాటక ప్రాంతాల్లో పచ్చదనం చర్యలు ప్రాంతం కైలాసగిరి కొండపై ఇరవై వేల విత్తన బంతులు విసిరిన అధికారులు పర్యావరణ దినోత్సవం నుంచి కైలాసగిరిపై పూర్తిగా ప్లాస్టిక్ విషేధం దేశీయ విత్తనాలను పరిరక్షణకు చర్యలు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న విద్యార్థులు ప్రింట్ మీడియా అదే విధంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు ఈ రోజు ఉదయం కైలాసగిరి కొండ మీద గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో ఇరవై వేల సీడ్ బాల్స్ కార్యక్రమాన్ని నేను అదేవిధంగా విధంగా డీఏ కమిషనర్ శ్రీ విశ్వనాథన్ గారు పాల్గొని ఇరవై వేల సీడ్ బాల్స్ అందరం కూడా విద్యార్థులు అదేవిధంగా భారీ ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈరోజు విశాఖపట్నం ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఈరోజు పూర్తిగా పొల్యూషన్ ఉండే పరిస్థితి సో విశాఖపట్నం ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా తప్పనిసరిగా విశాఖపట్నం ప్రాంతంలో ఏదైతే ఖాళీ ప్రదేశాలు కానివ్వండి గ్రౌండ్స్ కానివ్వండి పార్కుల్లో కానివ్వండి తప్పనిసరిగా వచ్చి అదేవిధంగా మీ ఇంటి చుట్టుపక్కల కానివ్వండి వచ్చి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఒక విత్తనం నాటితే కనుక ఈరోజు మీరు నాటే విత్తనం రేపు వృక్షం అవుతుంది తర్వాత విశాఖకు రక్షణగా మారుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి మంచి కార్యక్రమం చేయాలని ద్వారా తెలియజేస్తున్నాను ఈరోజు మన ప్రకృతిని కనుక ప్రేమిస్తే రేపు రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు కానివ్వండి అదేవిధంగా అనేకం ఏమైతే ఈ యొక్క క్లైమేట్కి సంబంధించి ఏమున్నా కూడా రేపు ఈ వృక్షాలు మనం కాపాడతాయి కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమం చేసినటువంటి గ్రీన్ క్లైమేట్ సభ్యులకు అదేవిధంగా వివిధ ఎన్జిఓలకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి విద్యార్థులకు అదేవిధంగా ప్రజలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈరోజు నేను మన కమిషనర్ గారు కూడా ఈరోజు ఏదైతే కైలాసీ కార్యక్రమం నిర్వహించినప్పుడు ఒక చర్చించుకోవడం జరిగింది ఒక అంశం మీద ఈ విశాఖపట్నం ప్రాంతంలో విఎంఆర్డే పరిధిలో ఉన్నటువంటి పార్కులుగానే ఉండి అదేవిధంగా విధంగా గారి ఉండి విఎంఆర్డే టూరిస్ట్ ప్లేస్లు ఏమన్నా కూడా అన్నీ కూడా స్వచ్ఛ విఎంఆర్డీఏ కార్యక్రమాన్ని ఈ నెల ఐదో తేరిన ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మేము ప్రకటించి తప్పనిసరిగా ప్లాస్టిక్ ఫ్రీ పార్క్స్ అదేవిధంగా ప్లాస్టిక్ ఫ్రీ ఉండే విధంగా అన్ని టూరిస్ట్ ప్లేసుల్లో చూడడానికి అయితే మా వంతు ప్రయత్నం చేస్తాము కావున ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విశాఖపట్నంలో ఉన్న విఎంఆర్డే పార్క్స్ అన్నింటిలో కూడా మీ యొక్క సహకారం తప్పనిసరిగా ఉండాలని మీ ద్వారా